ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం పద్దెనిమిది పార్ట్ మూడు. ఒక్కొక్కసారి ఆయన దక్షిణంగా ఇప్పుడు విఠలుడి మందిరమున్న చోట ఆ ఇంటి గోడకు ఆనుకుని నిలిచేవారు. భక్తులు ఆయనకు మరలా నమస్కరించుకున్నాక ఇంకా దక్షిణంగా చౌరస్తాలో నిలిచి అన్ని దిక్కుల వైపు సైగలు చేసేవారు. అక్కడ నుండి పడమరగా ఇప్పుడు కానీసాహెబ్ నాథ్ మందిరమున్న చోట రహదారి పక్కనే నిలిచి మొదట ఖండోబా వైపు, తరువాత మిగిలిన దిక్కుల వైపు తిరిగి సైగలు చేసేవారు. అక్కడ నుండి ఉత్తరంగా రహదారి పక్కనే నిలిచి లెండీకి చేరేవారు. అందులోకి దక్షిణంగా ఉండిన చిన్న బాటలో సాయి, అబ్దుల్లా లెండీలోకి ప్రవేశించేవారు. మిగిలిన వారు తూర్పుగా ఉన్న బాట వద్ద వేచియుండేవారు. సాయి ఆ తోపులో నిత్యకృత్యాలు తీర్చుకునేవారు. మానవ శ్రేయస్సు కోసం సాయి నిత్యము అక్కడ సల్పిన కృషికి ఆ చెట్లు, ఆయన స్థాపించిన శాశ్వతమైన జ్ఞానజ్యోతికి ఆ నంది దీపము సంకేతాలుగా నిలిచాయి. అక్కడ నిత్యకృత్యాలు తీర్చుకున్నాక సాయి వచ్చిన దారినే తిరిగొచ్చేవారు గాని తూర్పుగా దగ్గర దారిన మసీదుకొచ్చేవారు కాదు. జీవుల శరీరంలో శ్వాస, ప్రకృతిలోని మానవతా ధర్మాలులాగా సాయి కూడా తమ పంతను ఎన్నడూ మార్చేవారు కాదు. షిరిడీలో మనం ఎప్పుడు నడిచినా ఆ బాటలోని ప్రతి ఇసుక రేణువు సుమారు అరవై సంవత్సరములు సాయి సంచారంతో పవిత్రమైనదని గుర్తుంచుకోవాలి. ఉరుసు, శ్రీరామనవమి. షిరిడీలో జరిగే పండుగలన్నిటిలో మత సామరస్యమే సాయి సంకల్పం గనుక షిరిడీలో శ్రీరామనవమి శ్రీరామనవమి జరపాలని హిందువులకు, ఉరుసు జరపాలని ముస్లింలకు స్ఫురించింది. కోపర్గావ్లో సర్కిల్లో ఇన్స్పెక్టర్గా పనిచేసిన గోపాలరావు గుండుకు మూడు వివాహాలు చేసుకున్న దాము అన్నకు రెండు వివాహాలు చేసుకున్న బిడ్డలు కలగలేదు. చివరకు సాయి ఆశీస్సులతో వారికి సంతానం కలిగింది. అందువలన వీరు పద్దెనిమిది వందల తొంభై ఏడులో సాయి సన్నిధిలో ఉరుసు జరపాలనుకున్నారు. కానీ ఆ గ్రామాధికారి అడ్డు చెప్పడం వలన ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ చివరకు సాయి దయతో అనుమతించింది. నాడు శ్రీరామనవమి కూడా అయ్యింది. ఆ ఉత్సవానికి ఎందరో జనమొస్తారు. ఆ ఊరిలో ఒక బావి ఎండిపోయింది. రెండవ దానిలో ఉప్పు నీరు. అప్పుడు బాబా ఆ బావిలో పూలు వేశారు. అప్పటి నుండి అది మంచి నీరు అయ్యింది. పక్క గ్రామాల నుండి కూడా నీరు సరఫరా చేశారు. ఊళ్ళో ఎన్నో దుకాణాలు వెలిశాయి. ఆ ముందు రోజు రాధాకృష్ణ ఆయి మసీదు కడిగి మసిబారిన గోడలు శుభ్రం చేసేది. సాయి మసీదులో ఉంటే చేయనివ్వరని ఆయన చావడికి వెళ్ళిన రాత్రే ఆమె ఆ పనులు చేసేది. ఉరుసుకు దాము అన్న నిమోన్కరులు రెండు జెండాలు, అమీర్ పక్కల్ దళాల్ చందనము సమర్పించేవాడు.
ఆ గంధం ఒక పళ్ళెంలో ఉంచి జెండాలతో పాటు మేళతాళాలతో ఊరేగించి చివరకు ఆ గంధం మసీదులో గోడల మీద చేతులతో అద్దేవారు. జెండాలు మసీదు రెండు వైపులా కట్టేవారు. ఉత్సవం ఏర్పాట్లన్నీ తాత్యా చూస్తే భక్తుల అవసరాలు రాధాకృష్ణ ఆయి చూసుకునేది. భారీ ఎత్తున అన్నదానము కూడా ప్రతి సంవత్సరము జరిగేది. భీష్మ అనే భక్తుడికి పంతొమ్మిది వందల పదకొండులో శ్రీరామనవమి కూడా జరపాలని తోచి సాయిని కోరితే ఆయన సమ్మతించారు. సొంటి, పట్టిక బెల్లం పొడి ప్రసాదం రాయకృష్ణ ఆయి తయారు చేసేది. మసీదంతా పచ్చని తోరణాలు కట్టారు. రామజననం సందర్భంగా రాధాకృష్ణ ఆయి మసీదులో ఒక ఊయల కట్టింది. భీష్ముడు కీర్తనాకారుడుగా నిలిచాడు. భీష్ముని కీర్తనకంతా సిద్ధమవగానే సాయి కాకా మహాజనితో ఏమిటి ఆ హంగామా అన్నారు. రామనవమి సంగతి చెప్పగానే నింబారు వన్ వద్దనున్న ఒక పూలమాల హార్మోనియం వాయించనున్న కాకా మహాజని మెడలోను మరొకటి భీష్ముని మెడలోను వేయించారు. కీర్తన దిగ్విజయంగా ముగిసింది. భక్తులు తన్మత్వయులై జయకారాలతో నృత్యగీతాలతో ఎర్రని పొడి పైకెగరవేశారు. అది సాయి కళ్ళల్లో పడడంతో ఆయన ఉగ్రులై అందరినీ తిట్టారు. ఎటువాళ్ళటు పారిపోగా కొద్దిమంది మాత్రం ఆ తిట్లను ఆశీస్సులుగా స్వీకరించారు. మానవులలోని అరిషడ్వర్గాలను రాక్షసులను చంపడానికి రాముడు అవతరించినప్పుడు సాయి ఆవేశపడడం సహజమే. అంతేకాదు, భక్తులెప్పుడు కొత్త పని ప్రారంభించినా బాబా ఆవేశపడేవారు. అప్పుడు ఆయన ఊయల విరగ్గొడతానని భయపడి కాకా మహాజని దానిని విప్పబోయాడు. సాయి శాంతించి ఉత్సవం పూర్తి కాలేదని చెప్పి వారిచ్చారు. నాటి ఆరతి, మరోరోజు కీర్తన, గోపాల ఉత్సవాలు కూడా చక్కగా జరిగాయి. ఇలా ఒకే రోజు రామనవమి, పగలు జెండా ఉత్సవము, సాయంత్రం గంధము జరిగాయి. భక్తులు మతభేదాలు మరిచి రెండిటిలోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల పదమూడు సంవత్సరం నుండి నవమికి ముందు నామ సప్తాహం కూడా ప్రారంభించారు. ఆ సంవత్సరం బాలాబువా మాలి పంతొమ్మిది వందల పద్నాలుగులో బాలాబువా సుతార్ కీర్తనలు చేశారు. ఆ తర్వాత నుండి సాయి ఆ సేవను దాసగణుకు అప్పగించారు. క్రమంగా ఆ ఉత్సవానికి వచ్చే జనుల సంఖ్య కొన్ని సంవత్సరాలలో డెబ్బై వేల డెబ్బై ఐదు వేల దాకా పెరిగింది. అయినా అంటువ్యాధులు, కలహాల వంటివి ఎన్నడూ జరగలేదు. దుకాణాలు, సంతర్పణలు, కుస్తీ పోటీల వంటి వినోద కాలక్షేపాలు పెరిగిపోయాయి. గుర్రము, పల్లకి, రథము, వంట పాత్రలు మొదలగునవి భక్తులు సమర్పించడంతో సాయి సన్నిధి ఒక సంస్థానంగా రూపుదిద్దుకున్నది. అయినా నేటి విద్యుత్ దీపాల అతీత వలె వెలిగే నక్షత్ర గ్రహగోళాలలాగా మహానగరాల సవ్వడి మాటునున్న అతి సామాన్యము అపారము అయిన ఆకాశంలా ఈ వైభవం చాటునున్న సాయి మాత్రం మహత్తరము, అతి నిడారంభరము అయిన జీవితాన్నే కొనసాగిస్తున్నారు. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం పద్దెనిమిది పార్ట్ మూడు సమాప్తం.